బ్రహ్మకమలం చాలా ప్రత్యేకమైన పువ్వు. అన్ని పువ్వుల్లో కల్లా ఇది చాలా స్పెషల్. అన్ని పువ్వులు తెల్లవారుజామున పూసేసి నైట్ వరకు మొత్తం ముడుచుకుంటాయి కదా. ఈ పువ్వు వచ్చేసి ఏంటంటే నైటే మంచిగా విప్పుతుంది అన్నమాట, చందమామ లాగా ఎంతో బాగుంటుంది అందంగా. ఈ పువ్వు అయితే చాలా మందికి ఇష్టం. మళ్ళీ మార్నింగ్ వరకు ముడుచుకుంటుంది అన్నమాట. ఇది ఏంటంటే ఒకే చెట్టుకు ఒకే పువ్వు పూస్తుంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. బట్ అదేం కాదు, చాలా పూలు పూస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది ఇంట్లో అదృష్టం ఉంటేనే పూస్తుంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అది నిజమో అబద్ధమో తెలీదు కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నమ్మాలి అనిపిస్తుంది. ఈ పూలు వచ్చేసి హిమాలయాలు చాలా పూస్తాయి అని చెప్పేసి అని అంటారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంటింటికి చెట్లు ఉండడం వల్ల కామన్ అయిపోయింది చెట్టు. బట్ చాలా స్పెషల్ అన్నమాట. అన్ని మొక్కల్లో కల్లా చాలా స్పెషల్, అందుకే బ్రహ్మకమలం అని చెప్పేసి అని అంటున్నారు. ఈ పువ్వు వాసన ఏంటంటే చాలా మందికి వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. కొంతమంది ఇళ్ళల్లో ఫాస్ట్గా పూస్తుంది, కొంతమంది ఇళ్ళల్లో ఫాస్ట్గా పూయదు. అట్లా అని చెప్పేసి మాకు అదృష్టం లేదు, ఇంట్లో లక్ష్మీ దేవత లేదని చెప్పేసి బాధపడొద్దు. అట్లా ఏముండదు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా పూస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే బ్రహ్మకమలం ఇక్కడ పూయట్లేదు ఈ ప్లేస్లో అని చెప్పేసి చాలామంది ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. ఏదో ఒకే ప్లేస్లో పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పీరియడ్స్తో ఉంటాం కదా, అట్లాంటి టైంలో బ్రహ్మకమలాన్ని ముట్టుకోవద్దు. ఇది కూడా నార్మల్గా చెట్టే కదా అని చెప్పేసి చాలామంది ట్రీట్ చేస్తారు. కానీ ఇది దేవుడి పువ్వు, సో ముట్టుకోవద్దు అని చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. ఈ పువ్వు ఇంట్లో ఉంటే మంచి గుడ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇదేంటంటే అక్కడ ఒక ఆకు ఉంటుంది కదా, ఆ ఆకుని మనం కత్తిరించేసి కుండీలో పెట్టేసినా కూడా ఫాస్ట్గా ఏనుకుంటుంది అన్నమాట. గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. సో ఫాస్ట్గా పూయట్లేదని చెప్పేసి అస్సలు అనుకోవద్దు, ఖచ్చితంగా పూస్తుంది, కానీ కొంచెం లేట్ అవుతుంది. ఎగ్జాంపుల్ మా ఇల్లే అన్నమాట. మేము చాలామందికి ఇచ్చాము మా ఇంట్లో నుంచే. మా ఇంట్లో మాత్రం పూస్తలేదు. గ్రోత్ అయితే బాగుంది, ఎందుకంటే మేము నాలుగైదు తొట్టిలలో పెట్టాము. చాలామంది ఇళ్ళల్లో పూసింది. కొంచెం బాధ అయితే ఉంది, చూడాలి. కొంచెం కొంచెం మొగ్గ టైప్లో వచ్చినట్టయితే కనిపిస్తుంది. పువ్వు కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాం, నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా మామయ్యనైతే. మా హస్బెండ్ మా అత్తమ్మనైతే చాలా వెయిట్ చేస్తున్నారు. పాపం వాళ్ళు అన్నిట్లలో పెట్టేసి అన్నీ వెతుకుతూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో పూసింది మన ఇంట్లో పూయలేదని చెప్పేసి కొంచెం డిస్టర్బ్ అయ్యారన్నమాట. సో ఆ దేవుడి పుణ్యాన ఖచ్చితంగా పూయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనం ఇచ్చిన చెట్లు వేరే వాళ్ళ ఇంట్లో పూస్తే కొంచెం బాధ అయితే ఉంటుంది. సో చూడాలి మరి ఏం చేస్తుందో ఈసారి అయితే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. మా ఇంట్లో మొక్కల గురించి నేను ప్రతి ఒక్క వీడియో తీస్తున్నాను. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, మంచి రీచ్ అయితే ఉంది. Thank you so much. మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Follow for more videos.